హాయ్ అండి, సమ్మర్ స్టార్ట్ అవుతుందంటే లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవాలనిపిస్తుంది కదండి. బయట డ్రింక్స్ కొనుక్కుని తాగే కన్నా ఇంట్లో మనమే juice కానీ మిల్క్ షేక్ కానీ ప్రిపేర్ చేసుకుని తీసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈరోజు strawberry Milkshake ఎలా చేయాలో చూద్దామండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్ట్రాబెర్రీస్ ఇలా క్లీన్ చేసుకోవాలి. వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుని క్లీన్ చేసుకుంటే బాగా క్లీన్ అవుతాయండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత పైన ఉన్న ఈ స్టెమ్ తీసేసుకుని మిగతాదంతా మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలానే చూపిస్తున్న విధంగా మొత్తం అన్నీ కూడా కట్ చేసుకోవాలి. స్ట్రాబెర్రీ చాలా మంచిదండి హెల్త్కి. డైలీ ఏదో ఒక juice ఇలా ఇంట్లోనే చేసి పెడితే పిల్లలకి చాలా ఇష్టంగా తాగుతారు. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న స్ట్రాబెర్రీస్ అన్నీ ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా చిల్ మిల్క్ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. పాల మీద మేగడ ఉంటుంది కదా, ఆ ఫ్రెష్ క్రీమ్ని ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. షుగర్ ఒక స్పూన్ వేస్తున్నానండి. షుగర్ వద్దనుకుంటే హనీతో దాన్ని రిప్లేస్ చేయండి. అంతే అండి, బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న దాన్ని సర్వింగ్ గ్లాస్లోకి తీసుకోవాలి. అంతే అండి. పైనుండి చాప్ చేసిన జీడిపప్పు, పిస్తా, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకుని ఇలా స్ట్రాబెర్రీస్తో కూడా గార్నిష్ చేసుకుంటే చూడ్డానికి పిల్లలకి అట్రాక్టివ్గా ఉంటుంది, ఇష్టంగా తాగేస్తారు. అంతే అండి, tasty strawberry milkshake ready to serve. చాలా ఇష్టంగా తాగుతారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.